స్టైల్ మారింది, స్పీచ్ కూడా మారింది. రాప్తాడు సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్ గా వ్యూహాన్ని మార్చేశారు. ప్రసంగంలో సినిమా డైలాగులు యాడ్ చేస్తూ ప్రత్యర్థులపై పంచులు విసిరారు. సామెతలకి సెటైర్స్ కూడా జోడిస్తూ జనం చేత కేక పుట్టించారు.
ఈ కుర్చీ మడత పెట్టి అనే సాంగ్ ఏదైతే ఉందో అది ఏపీ పొలిటికల్ సర్కిల్స్ ను షేక్ చేస్తోంది. పార్టీ ఏదైనా, సభ ఎక్కడైనా, లీడర్ ఎవరైనా ఈ డైలాగ్ ను మాత్రం తెగ మడతేస్తున్నారు. పదే పదే ఇదే డైలాగ్ తో జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు వారు. ఎన్నికల వేళ వైసీపీ సిద్ధం సభలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఇప్పటికే రెండు సభలను నిర్వహించిన వైసీపీ అంతకు మించి అనే స్థాయిలో రాప్తాడులో సభ నిర్వహించింది. సీమ నుంచి సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. సభలో పాల్గొంటున్న సీఎం జగన్ కేడర్ కి సరికొత్త స్టైల్లో మార్గనిర్దేశం చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఫ్యాన్ ఇంట్లోనే తిరుగుతూ ఉండాలి, సైకిల్ ఇంటి బయటే ఉండాలి, తాగేసిన గ్లాస్ సింక్ లోనే ఉండాలి అన్న సీఎం జగన్ డైలాగ్ కి సభ దద్దరిల్లిపోయింది.
ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్లోనే ఉండాలి.
గత ఎన్నికల్లో చంద్రబాబు కుర్చీలను ప్రజలు మడతపెట్టేశారన్న సీఎం జగన్ ఇప్పుడు చొక్కాలు మడతేయడానికి సిద్ధంగా ఉన్నారని హై పిచ్ లో రీసౌండ్ ఇచ్చారు.
చొక్కా మడతేసి బాబుకున్న కుర్చీలను కూడా మడిచి చీపుళ్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతా ఉన్నాను.
దుష్ట చతుష్టయం బాణాలకు తల వంచేందుకు ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు అంటూ పంచులు విసిరారు.
దుష్ట చతుష్టయం బాణాలకు బలి కావటానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు కృష్ణుడి రూపంలో ఉన్న ఇంతమంది గుండెలు.
చంద్రబాబు నైజం సిద్ధాంతం ముంచడమే అని ఆరోపణాస్త్రాలు సంధించారు సీఎం జగన్.
చేసేది ఎలాగో మోసమే కాబట్టి అబద్ధాలు చెప్పేటప్పుడు భావ దారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం. ఎలాగూ చేసేది లేదు, ఎలాగూ చెప్పేది అబద్ధాలు, ఎలాగూ చేసేది మోసమే కాబట్టి ఇక ఎలాగూ మోసమే చేస్తా ఉన్నప్పుడు ఇక నోటికి కట్టడి ఎందుకు, అబద్ధాలు చెప్పేటప్పుడు భావ దారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం.
చంద్రబాబు పేరు చెప్తే గుర్తుకొచ్చే ఒక్క మంచి పథకం చెప్పాలని సభావేదికగా సవాల్ విసిరారు జగన్.
ఇదే పెద్ద మనిషిని చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడి నుంచి సవాలు విసురుతా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. పద్నాలుగేళ్లు సీఎంగా ఉన్న మీ పేరు చెబితే గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు, మోసాలు తప్ప మీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను. కనీసం మీరు చేసిన ఒక్కటంటే ఒక్క మంచి అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా.
సీఎం ప్రసంగం ఆద్యంతం ఆకట్టుకునేలా సాగింది. ప్రజలకు ఈజీగా అర్థమయ్యేలా ఎన్నికల నినాదాన్ని సవివరంగా వివరించారు.